జై శ్రీరామ్. వినాయక చవితి పండగ వస్తుందంటే ఊరూరా వాడవాడలా చందాలు పోగు చేసి పందిళ్ళు వేసేస్తుంటారు. ఆ పందిరిలో మట్టితో చేసిన వినాయక విగ్రహాన్ని పెట్టి పూజ చేయమంటే ఆర్భాటాలకు పోయి రకరకాల రసాయనాలతో తయారు చేసి రకరకాల రంగులు పూసినటువంటి విగ్రహాన్ని తెచ్చి పెట్టేస్తుంటారు. ఒక పంతులు గారిని పెట్టి ఉదయము సాయంత్రము పూజ చేయించేస్తూ ఉంటారు. ప్రసాదాల సమయానికి వచ్చి ప్రసాదం పట్టుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మధ్య సమయంలో ఏం పాడుతున్నారో తెలియనటువంటి విపరీతమైన శబ్ద కాలుష్యం కలిగినటువంటి సినిమా పాటలను పెట్టేసి హోరెత్తిచ్చేస్తూ ఉంటారు. తొమ్మిదో రోజు అయిపోగానే చివరి రోజున చక్కగా రెండు మూడు వందల మందికి భోజనాలు పెట్టేసి రాత్రి అవగానే ఆయన చేతిలో ఉన్నటువంటి లడ్డూకి పాటను పెట్టేస్తారు. ఆ మరుసటి రోజున నిమజ్జనం చేసేస్తారు. అమ్మయ్య, ఈ సంవత్సరానికి అయిపోయింది అనిపిస్తారు. మనం చూస్తే అసలు ఈ విధానంలో ఎక్కడైనా భక్తి తత్వం కనిపిస్తూ ఉన్నదా? పందిళ్లలో భక్తి వాతావరణం ఎక్కడైనా కనిపిస్తూ ఉన్నదా? వినాయకుడికి ఆయనని భజించటం అంటే, ఆయనని పొగడటం అంటే ఎక్కువ ఇష్టం. సాయంత్రం పూట ఒక పది నిమిషాలైనా ఆ చుట్టుపక్కల వారు అక్కడ కూర్చొని వినాయకుని యొక్క భజనలు చేసినట్లయితే ఆయన పొంగిపోయి కోరినటువంటి వరాలని తీరుస్తాడు. కనీసం ఆ పంతులు గారినే ఆ వినాయకుడికి సంబంధించినటువంటి కథలు ఏమైనా రోజుకొక కథ చెప్పమని విన్నా దానివలన ఫలితం ఉంటుంది. ఇలాంటివి ఏమీ జరగకుండా మొక్కుబడిగా వినాయక చవితి పూజలను చేసి వేస్తూ అయిపోయింది అనిపిస్తూ ఉన్నారు. నిజానికి హరిజన వాడలలో కూడా ఈ పందిళ్ళు వెయ్యాలి, వాళ్ళని కూడా భాగస్వాములను చేయాలి, వాళ్ళ చేత పూజలు చేయించాలి. ఎక్కువగా మత మార్పిడులు జరిగేటటువంటి వాడలు అవే. వారికి కూడా sanatana dharmam యొక్క గొప్పదనాన్ని గురించి, మన పండుగల యొక్క ప్రాశస్త్యాన్ని గురించి అందరూ ఇలా కలిసి రోడ్ల మీద చక్కగా వినాయక పూజలను చేసుకోవటం విధానాన్ని గురించి వాళ్ళకి తెలియజెప్పాలి. తద్వారా మత మార్పిడులను నిరోధించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇలాంటివన్నీ చక్కగా భక్తి వాతావరణంలో జరుపుకునే విధంగా విజ్ఞులైనటువంటి వారందరూ కూడా ఈ పందిళ్లలో ఏర్పాటు చేసి ఈ యొక్క వినాయక చవితిని అందరము కూడా భక్తి రసవత్తరంగా జరుపుకునే ఏర్పాట్లు చేసుకుందుము గాక. జై శ్రీరామ్.